తెలుగులో ప్రచారంలో ఉన్న నానుడి ఒకటుంది. మా ఇంటికొస్తే ఏం తెస్తారు, మీ ఇంటికొస్తే ఏమిస్తారు అని. మొత్తంగా లబ్ధి మాత్రమే వాళ్లకు కావాలన్నమాట. అందరికీ తెలిసిన మాట ఇది. ఏపీలో కూటమి సర్కారు పరిస్థితి ఇంచుమించు అలాగే ఉంది. అధికారం మాత్రం అందరికీ కావాలి. సమస్య వచ్చినప్పుడు మాత్రం ఆ భారం సీఎం చంద్రబాబు నాయుడు మాత్రమే భరించాలి. పదవులు పంచుకోవడంలో ఉన్నంత శ్రద్ధ ప్రజలకిచ్చిన వాగ్దానాల విషయంలో కనిపించడం లేదు. ఎన్నికల ముందు కూటమి మేనిఫెస్టో విడుదల సమయంలోనే ఈ తేడా కనిపించింది. బీజేపీ హామీల విషయంలో ఎలాంటి బాధ్యత తీసుకోవడానికి సిద్ధం కాలేదు. చివరికి మేనిఫెస్టో కాపీని కూడా ఆ నాయకులు ముట్టుకోలేదు. అన్ని హామీలకు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు మాత్రమే తాము బాధ్యులమని చెప్పారు. అధికారంలోకి వచ్చారు, పదవులు పంచుకున్నారు, మంత్రి సీట్లు, ఇతర నామినేట్ సీట్లను కూడా తీసుకున్నారు. ఇప్పుడు సూపర్ 6 హామీలపై చెలరేగిన వివాదం విషయంలో మాత్రం కేవలం సీఎం చంద్రబాబు మాత్రమే రియాక్ట్ అవుతున్నారు. ఆయన మాత్రమే వివరణ ఇవ్వాల్సి వస్తుంది. ఆయన ఒక్కరే స్పందించాల్సి వస్తుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నదే అసలు ప్రశ్న. ఇది తమ్ముళ్ల నుంచి వస్తున్న ప్రశ్న. అధికారం కలిసి పంచుకున్నప్పుడు సమస్యను కూడా కలిసే బాధ్యత పంచుకోవాలన్నది వారి అభిప్రాయం. ఎన్నికల సమయంలో తాము పథకాలు ప్రకటించలేదని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే అది మొత్తానికే ముప్పు తీసుకొస్తుందని అంటున్నారు పరిశీలకులు. పథకాల మాట ఎలా ఉన్నా ఇప్పటి వరకు కూటమి చేసిన మంచినైనా పార్టీలు కలిసికట్టుగా ప్రజల మధ్యకు తీసుకువెళ్లాలి. జనసేన, బీజేపీ నేతలు ముందుకు కదలాలి. రాష్ట్ర పరిస్థితిని చంద్రబాబు ఒక్కరే వివరించడం ద్వారా ప్రజలకు అర్థమైనా కాకున్నా అందరూ కలివిడిగా ప్రజలను కలిసి పరిస్థితిని వివరించే ప్రయత్నం చేస్తే దానివల్ల వచ్చే పాజిటివిటీ వేరేగా ఉంటుంది. కానీ ఆ దిశగా కూటమి పార్టీలు ప్రయత్నించడం లేదు. బీజేపీ విషయానికి వస్తే అసలు మేనిఫెస్టోతో తమకు ఏమీ సంబంధం లేదన్నట్టే ఎన్నికలకు ముందు వ్యవహరించింది. తరువాత కూడా అలానే ఉంది. పింఛన్ల పంపిణీలోనూ బీజేపీ నేతలు ఎక్కడా పాల్గొనడం లేదు. ఇక జనసేన నాయకులు కూడా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ తీరును వివరించడంలో విఫలమవుతున్నారు. ఒక్క పార్టీ అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రమే ప్రజల మధ్య కనిపిస్తున్నారు. ప్రభుత్వాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇతర నేతలు ఎందుకు కదలడం లేదన్నది కీలకం. ఇప్పటికైనా ముఖ్య నేతలు క్షేత్రస్థాయిలో పర్యటించి ప్రభుత్వ సానుకూలతలు వివరించడంతో పాటు పథకాలపై ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించే ప్రయత్నం చేయడం ద్వారా కూటమిని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని పరిశీలకులు సూచిస్తున్నారు. మరి ఏం చేస్తారో చూడాలి.